Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన ఐదు రకాల ప్రసాదాలను సులభంగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. కంపల్సరీ చేసుకోవాల్సిన ప్రసాదం రెసిపీస్ అండి ఇవి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా పిండి దీపం ఎలా వెలిగించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందామండి. శ్రీనివాసునికి భక్తితో వెలిగించే పిండి దీపం చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మూడు గంటల ముందుగా పావుసేరు బియ్యాన్ని నీటిలో మూడు గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వడగట్టేసి బియ్యాన్ని నీడలో ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోండి. ఈ బియ్యాన్ని రోటిలో కానీ మరలో కానీ మెత్తటి పిండిలాగా పట్టించి ఉంచుకోవాలి. ఈ కార్యక్రమం అంతా మడిగానే చేసుకోవాలండి. తర్వాత ఒక అరిటాకులో కానీ ఒక బౌల్లోకి కానీ ఈ మెత్తని పిండిని తీసుకొని కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి కలిపి మధ్యలో గుంతగా చేసుకొని అందులో అఖండ ఒత్తిని వేసి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. సో ఫస్ట్ శనివారం రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా తలంటు స్నానం చేసుకొని దేవుని గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూలతో అలంకరించుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు కూడా సమర్పించుకోవాలి. ఇక స్వామివారికి ఇష్టమైన పండ్లు, ఫలాలు, చక్కెర పొంగలి, పాయసం, గారెలు, పులిహోర, కలకండ నైవేద్యంగా సమర్పించుకోవాలి. అదేవిధంగా ఆ తర్వాత బియ్యం పిండితో తయారు చేసిన ఈ ప్రమిదలలో ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. ముందే చర్చించుకున్నాం కదా. సో పూజా సమయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ వెంకటేశ్వరుని ఆరాధించుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి కర్పూర హారతులు ఇచ్చి పూజ ముగించుకోవాలి. ఇలా శనివారం పిండి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయడం వల్ల స్వామివారి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇలా స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసి వరుస శనివారం ఎలాంటి నీచు ముట్టుకోకుండా పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుందండి. ఇక శనివారం సాయంత్రం వేళలో కూడా స్వామివారికి దీపారాధన చేసి పారాయణం చేసుకోవాలి. ఆ తర్వాత ఉపవాస దీక్ష విరమించుకోవచ్చండి. అంతే అండి. యాక్చువల్గా ఈ విధంగా పిండి దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా తమలపాకులు తీసుకోండి. ఏడు దీపాలు వెలిగించాలనుకుంటే ఏడు తమలపాకుల్ని తీసుకొని మధ్యలో పిండి దీపానికి ఈ విధంగా వెంకటేశ్వర నామాలు మాత్రం గీసుకోండి. గంధంతో చుట్టూ గీసుకొని మిడిల్లో కుంకుమతో ఉన్న సిరిగంధంతో ఉన్న ఈ విధంగా నామం వేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నామం వేస్తుంటే. ఈ విధంగా నామం వేసుకొని దేవునికి పూజించారంటే అంతే చాలండి. మనకి ఎన్ని బాధలున్నా ఎంత కోరికలున్నా దేవుడు అట్లే తీర్చేస్తాడని మనం నమ్మకంతో చేసుకోవాలండి ఏ పని చేసుకున్నా. సో ఈ విధంగా ప్రతి పిండి దీపానికి ఆ విధంగా మూడు చుక్కల్ని పెట్టండి.
మధ్యలో పిండి దీపానికి మాత్రమే నామం గీస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఏడు పిండి దీపాలు వెలిగించినామంటే మనం ఒక్క వారం పూజ చేసుకున్న ఏడు వారాలు పూజ చేసిన దాంతో ఈక్వల్ అండి. యాక్చువల్గా ఇయర్ బడ్ తీసుకొనైనా మనం నామం గీసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చేతితో అయినా గీసుకోవచ్చు అండి. తర్వాత రెండు ఒత్తుల్ని చేసుకొని ప్రతి దీపంలో రెండేసి ఒత్తుల్ని వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని వెలిగించుకోవాలండి. ఒక ఒత్తిని మాత్రం వెలిగించుకోకండి. ప్రతి దీపంలో రెండు ఒత్తుల్ని వేసుకొని అదేవిధంగా ప్రతి దీపంకి ముందు పువ్వులను కూడా అలంకరించండి. మనం ఎంత బాగా అలంకరించుకుంటే దేవునికి చాలా ఇష్టమైన ఘట్టం అండి అలంకరణ అనేది, వెంకటేశ్వరునికి చాలా ఇష్టమైనది. కాబట్టి మనం ఎంత వీలైతే అంత మంచిగా అలంకరించుకోండి దీపాలను కానీ వెంకటేశ్వరుని కానీ. బాగా అలంకరించుకున్న తర్వాత ఒక్కో దీపంలో రెండేసి ఒత్తుల్ని వేసుకొని నెయ్యి వేసుకొని ఈ విధంగా ఆరతివ్వండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం పాయసం. ఈ సగ్గుబియ్యం పాయసం చల్లారిన తర్వాత కూడా అస్సలు చిక్కబడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేస్తాం రండి. ఫెస్టివల్ ఏదైనా సగ్గుబియ్యం పాయసం కంపల్సరీ చేసుకుంటా ఉంటారు స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి. సో ఈ తిరుమల శనివారం రోజు కూడా మనం స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ సగ్గుబియ్యం పాయసాన్ని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చేసుకుందాం. ముందుగా బౌల్ పెట్టుకొని ఒక మూడు గ్లాసుల పాలని వేసుకుందాం. ఏ గ్లాస్ అయితే పాలు వేసుకుంటారో ఆ గ్లాస్ అనే రిమైనింగ్ అన్ని పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే సరిపోతుంది. అదే గ్లాస్తో ఒక మూడు గ్లాసుల వాటర్ని కూడా వేసుకున్నాం. మొత్తం పాలే వేసుకున్నారంటే పాయసం చాలా చిక్కదనం వచ్చేస్తుంది, అస్సలు టేస్టీగా ఉండలేదు. కాబట్టి హాఫ్ ఎంత పాలు వేసుకుంటే అంత వాటర్ వేసుకున్నారంటే మనకి పాయసం చాలా టేస్టీగా కుదురుతుందండి, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో మూడు గ్లాసుల పాలు మూడు గ్లాసుల వాటర్ని వేసుకొని పాలు బాగా తెల్లిన తర్వాత ముందుగా ఒక పది పదహైదు నిమిషాలు నానబెట్టుకున్న సగ్గు బియ్యంని ఇందులోకి వేసుకుందాం. పది పదహైదు నిమిషాలు ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, సగ్గు బియ్యం మనకి ఈజీగా వన్ మినిట్లో ఉడికిపోతుంది. అదే పనిగా అలాగే వేశారంటే సగ్గుబియ్యం ఉడకడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటుంది, పాలన్నీ ఇంకిపోతుంది. కాబట్టి కంపల్సరీ ముందుగా నానబెట్టుకొని పాలల్లో ఈ సగ్గుబియ్యం వేసుకొని ఇంకో టూ మినిట్స్ ఉడకబెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికే లోపల మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకుందాం. ముందుగా ఈ బాదం క్యాష్యూస్ అన్నీ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా వేగనివ్వండి. సిమ్లో పెట్టుకోండి మంటను, ఎక్కువ మాడిపోకూడదు. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకొని అదే నెయ్యిలో ఏ గ్లాస్తో అయితే పాలు వేసుకుంటున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ సేమియాని వేసుకుందాం. చూడండి, ఏ గ్లాస్తో వేసుకుంటారో అదే గ్లాస్తో వేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మనకి పాయసం పర్ఫెక్ట్గా కుదురుతుంది, గట్టి పడకుండా. చూడండి, అదే గ్లాస్తో ఒక గ్లాస్ సేమియాని వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకూడదు. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సైడ్కి పెట్టుకోండి. మనం ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందా లేదా వెళ్ళి చూస్తాం. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ సేమియాను ఆ పాలల్లో వేయాలి. కాబట్టి ముందుగా సగ్గుబియ్యం ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఈ సేమియా ఇంత మాత్రం బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుందండి. సైడ్కి పెట్టుకో సైడ్కి పెట్టుకున్న తర్వాత చూడండి, సగ్గుబియ్యం ఉడికిందా లేదా చేతితో నలిపి చూసారంటే మీకు తెలిసిపోతుంది. బాగా నలిగిపోయి నలిగిపోయిందంటే ఉడికిపోయినట్టే. చూడండి, ఉడికిపోయింది సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు ఆ సేమియాని తీసి ఇందులోకి వేసుకొని ఇంకో టూ మినిట్స్ ఉడకనివ్వండి. మరి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఆల్రెడీ వేడి వేడి పాలు కాబట్టి ఈజీగా టూ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది సేమియా అనేది. ఇప్పుడు సేమియా ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఏ గ్లాస్తో అయితే పాలు సేమియా వేసుకుంటున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ని వేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా టేస్టీగా ఉండాలంటే షుగర్ కరెక్ట్గా సరిపోవాలంటే అదే గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ని వేసుకోండి. మీరు తీపి తక్కువ తినే పని అయితే వన్ ఒకటి ముప్పావు గ్లాస్ షుగర్ని వేసుకున్నారంటే సరిపోతుందండి. తీపి పర్ఫెక్ట్గా ఉండాలంటే రెండు గ్లాసుల షుగర్ని వేసుకొని ఈ షుగర్ కూడా కరిగే వరకు ఇంకో వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ను కూడా వేసుకుందాం. ఫ్లేవర్ కోసం చాలా టేస్టీగా ఉంటుంది. పాయసం చేసేటప్పుడు కంపల్సరీ ఎలాచీ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, సేమియా పాయసం సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ అయిపోయింది. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే ఈ సగ్గుబియ్యం పాయసం పర్ఫెక్ట్గా చిక్కబడకుండా ఉండాలంటే మనం పాటించాల్సింది ఒకే ఒక విషయం అండి. దించి పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇంకో గ్లాస్ పాలను వే వేడి పాలను ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అదే అండి మెయిన్ థింగ్ మనం చేయాల్సింది. ఈ స్టెప్ కంపల్సరీ ఫాలో అవ్వాలి మనం పాయసం చిక్కబడకుండా ఉండాలంటే. మనం ఎంత పాలు ఎంత వాటర్ వేసినా చల్లారే లోపల అది చిక్కబడిపోతుంది కాబట్టి దించుకున్న తర్వాత ఇంకో గ్లాస్ పాలు వేసుకున్నామంటే అస్సలు చిక్కబడదండి. మనకి మరుసటి రోజు వరకు కూడా అస్సలు పాడైపోకుండా చిక్కబడకుండా ఉంటుంది పాయసం. ఈ స్టెప్ మీరు ఫాలో అయినారంటే. చూడండి, దించిన తర్వాత వేస్తున్నాను, చూసుకుంటూ వేసుకోండి. ఒక గ్లాస్ పాలని జస్ట్ మిక్స్ చేసుకుంటూ మీకు సరిపోయిందంటే హాఫ్ గ్లాస్ పాలతో కూడా ముగించేయవచ్చు. ఒకవేళ మ్యాక్సిమం ఒక గ్లాస్ పాలు పడుతుందండి. ఒక గ్లాస్ పాలు అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, దేవునికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఏ ఫెస్టివల్ వచ్చినా ఈ స్టెప్స్తో ఒకసారి ఫాలో అవ్వండి. సేమియా పాయసం అస్సలు చిక్కబడదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దించి పెట్టుకున్న తర్వాత కంపల్సరీ పాలు అయితే వేసుకోండి. కాచి చల్లార్చిన పాలను మాత్రం వేసుకోండి, పచ్చి పాలను వేసుకోకండి.
అంతే అండి. ఈ విధంగా దేవునికి నైవేద్యంగా పెట్టేస్తాం సగ్గు సగ్గు బియ్యం పాయసం. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. మొటిక్కాయలు అంటూ ఉంటాం కదా, మేము గోరుచిక్కుడుకాయలు అంటూ ఉంటాము. సో ఈ గోరుచిక్కుడుకాయల ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడండి. ఎలాంటి ఫెస్టివల్లో అయినా ఫ్రై కూడా చేసుకుంటూ ఉంటాం కదా. సో మేము ఈ శనివారం ఫెస్టివల్కి గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా గోరుచిక్కుడుకాయని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని బౌల్లోకి వేసుకొని జస్ట్ ఆ చిక్కుడుకాయలు మునిగే వరకు వాటర్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. లేతగా ఉండే చిక్కుడుకాయలు అయితే ఫైవ్ మినిట్స్లోనే బాయిల్ అయిపోతుంది. కొంచెం ముదురుంటే ఒక టెన్ మినిట్స్ పట్టచ్చు. సో కొద్దిసేపు ఉడకబెట్టుకున్నాం. మీకు అంత టైం లేకపోతే కుక్కర్లో ఒక విజిల్ అయినా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ఫ్రైకి కావాల్సిన పల్లి కారం పొడిని తయారు చేసుకుందాం. ఇంకో సైడు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పిడికిడి నిండా పల్లీలను వేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు కూడా కొద్దిగా వేయించుకుందాం. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని వేయించుకోండి. ఒక్క టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఈజీగా వేగిపోతుంది, మాడిపోకుండా. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇందులోకి తుంచి వేసుకొని అంతా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోండి. చాలా కమ్మగా వస్తుంది పౌడర్ అనేది. కొబ్బరి అయితే కంపల్సరీ వేసుకోవాలండి. పల్లి కారం పొడిలో ఈ విధంగా కొబ్బరి జీలకర్ర వేసుకున్నామంటే ఎలాంటి ఫ్రైలోకైనా ఈ పొడి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికిందా లేదో చూస్తాం రండి. యాక్చువల్గా చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తిరుగుబాత పెట్టేసుకుందాం. యాక్చువల్గా మనం ఒక పొద్దుకు చేస్తున్నాం కదా, ఎలాంటి ఫెస్టివల్ అయినా మనం ఆనియన్ గార్లిక్ యూస్ చేయం కాబట్టి సింపుల్గా పోపును పెట్టేసుకుంటే సరిపోతుందండి. రిమైనింగ్ టైంలో అయితే ఆనియన్ వేసుకొని వేపేటప్పుడు తర్వాత వెల్లుల్లి గడ్డల్ని దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం దేవునికి నైవేద్యం కోసం చేస్తున్నాం కాబట్టి నేను అలాంటివి ఏమి యూజ్ చేయట్లేదు. జస్ట్ ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకొని ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు కొద్దిగా వేసుకోండి. అంతే అండి, ఇంకేమీ వేయక్కర్లేదు. జస్ట్ ఈ పోపుని తీసుకెళ్ళి కావాలంటే కొబ్బరి పొడిని కావాలంటే వేసుకోవచ్చు, మీకు లైక్ అయ్యేట్టుగా ఉంటే. ఈ పోపుని తీసుకెళ్ళి చిక్కుడుకాయల్లో వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసేసుకోవడం అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిక్కుడుకాయ ఫ్రై అయినా, అరటికాయ ఫ్రై అయినా, ఎలాంటి ఫ్రై అయినా ఏదో ఒక ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా ఒక్క పొద్దుల రోజు. సో ఈ విధంగా ఈ చిక్కుడుకాయల ఫ్రైని ఈజీగా అయిపోయేలాగా ఈ విధంగా చేసుకోండి. తర్వాత ఈ పల్లి పౌడర్ ముందుగా చేసుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఆ పౌడర్ వేసే టైంలో ఇంకో రెండు స్పూన్ల మిర్చి పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీరు పల్లి పౌడర్లో మిర్చి పౌడర్ వేసి కొట్టే పని అయితే ఒకేసారి వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా ఈ చిక్కుడుకాయల ఫ్రై, చాలా టేస్టీగా ఉంటుంది. పండగల టైమే కాదండి, రిమైనింగ్ టైంలో కూడా ఈ చిక్కుడుకాయల ఫ్రైని ఈ విధంగా వేసుకొని చేసుకొని చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ మొటిక్కాయల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యంగా పెట్టేస్తాం వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం రోజు. కుదిరితే రెండు మూడు ఫ్రైలు చేసుకుంటూ ఉంటారు చాలామంది. మేమైతే ఒకే ఫ్రై చేసాము, టైం సరిపోక. అంతే అండి. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకేమీ వేయక్కర్లేదు ఇందులోకి. జస్ట్ ఆ పల్లీ పౌడర్ వేయడం వల్లే చాలా టేస్ట్ వచ్చేస్తుంది మనకి. కాబట్టి ఇంకా ఈ చిక్కుడుకాయల ఫ్రై ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ చేసేసుకుందాం. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి గారెలండి. ఉద్దిపప్పు వడలు అంటున్నాం కదా. ఈ గారెల కోసం ముందుగా ఒక ఫోర్ ఫోర్ అవర్స్కి ముందు ఉద్దిపప్పును బాగా నానపెట్టుకున్నారంటే ఈజీగా గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. వీలైతే ముందు రోజు నైటే మనం గారెలకు ఉద్దిపప్పు నానపెట్టుకున్నామంటే మార్నింగ్ లేవగానే రుబ్బేసుకున్నామంటే సరిపోతుందండి. కాబట్టి ముందు రోజు నైటే మనం గారెలకి పప్పును నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఉద్దిపప్పును వాటర్ ఏమీ లేకుండా డ్రైగా మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఇష్గా రుబ్బుకోకుండా ఈ విధంగా గట్టిగా రుబ్బుకున్నామంటే మనం గారెలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇందులోకి జస్ట్ చిటికెడు సోడాను, ఇడ్లీ సోడాను వేసుకొని కొద్దిగా వాటర్గా వేసుకొని ఒక విస్కర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు పిండిని గ్రైండర్లో రుబ్బే పని అయితే ఈ ప్రాసెస్ అవసరం లేదు. మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నాం కాబట్టి సోడా వేసుకొని బాగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకున్నామంటే గారెలు అనేది పైన భాగం వచ్చేసి పైన రే ఉంటుంది కదా, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మిరియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత గారెలు ప్రతి ఒక్క గారె మనకి పర్ఫెక్ట్గా రావాలంటే, అన్నీ ఒకేలాగా రావాలంటే గారెలు ఈ వేలో ఫాలో అవ్వండి. ఒక కప్పునన్నా గ్లాస్నన్నా తీసుకొని కాటన్ కర్చీప్ను కట్టేసేయండి. వాటర్ని తడుపుకుంటూ కర్చీప్కి జస్ట్ ఒక రౌండ్ పెట్టుకుంటూ మిడిల్లో హోల్ పెట్టేసేయండి, సరిపోతుంది. గ్లాస్ ఇలా తిప్పించామంటే ఆయిల్లోకి మనకి గారెలు అనేది ఆయిల్లో పడుతూ వస్తుంది అనమాట. చూడండి, ఈ వే చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క గారెలు కూడా మనకి పర్ఫెక్ట్ షేప్లో ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. మనకి చాలా లుక్ వైజ్ చాలా సూపర్గా ఉంటాయి, తినడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు చేత్తో చేసుకునే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే కూడా వేసుకోండి. లుక్ వైజ్ బాగుండాలనేసి నేను ఈ వేలో మీకు చూపిస్తాను. చూడండి, గారెలు మొత్తం ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. అప్పుడే మనకి పైన రేక్ అనేది మనకి ఫుల్ క్రంచీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా గుల్లగుల్లగా వస్తాయన్నమాట వడలు. చూడండి గారెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరే చూడండి.
నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి పులిహోర.
ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఐదారు పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఒక పెద్ద ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువ మాడిపోకుండా ఆనియన్స్ అన్ని లైట్గా వేపుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నంలోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని తర్వాత లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్స్ చేసేయండి ఈ ఆనియన్ పేస్ట్ అంతా. ఇప్పుడు లెమన్ జ్యూస్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఒక ఒకటిన్నర లెమన్ని ఇలా పిండుకొని వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత రైస్కి ఎంత లెమన్ వేసుకోవాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో అది చూసుకొని వేసుకోండి. కొద్ది పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది లెమన్ రైస్ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా అంతే అండి, సర్వ్ చేసుకునేవచ్చు.
చూసారు కదండి ఈ ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రసాదం రెసిపీస్ని వీలైతే మీకు ఏ ప్రసాదం రెసిపీ నచ్చితే ఆ ప్రసాదం రెసిపీని ఈ శనివారం రోజు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.